నాయనా ఆనందరాజా, ఇకనైనా నీవు ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండమని మళ్ళీ యొక్క వచ్చే జన్మ గురించి కూడా ఎలా చెప్తున్నాడు అంటే, చింతించక ఆనందయోగి భలే చింతించక ఆనందయోగి భలే సంతోషముగా ఉండదావు భలే అయిన దానికి చింత వలదు భలే జరిగేది తెలిపేదా కొంత భలే ముడిమాల గ్రామములో భలే హాదంబె పేరు సాయాబు జన్మించదవు నీవు పోరా సిద్ధయ్య అని నామం పెట్టెదరు ప్రేమతో నాకు శిష్యుడు అప్పుడే పాపము మధ్య రోజుల్లో మళ్ళీ గడిచేత మరొక రాజ్యము మరి వేరు
అక్కన పోవాలి. యోగి బలి బలి యోగి బలి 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 కొంత బలి బలి ముల్లోన బలి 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 ఏమయ్యా ఏమయ్యా పలకవేమయ్యా
తరికిట జంతారిత్త.
ఏమిరా చిలక ముక్కు.
ఏమిరా ఎలక ముక్కు?
ఆ తర్వాత బాలుడికి ఏ విధంగా చెప్తున్నాడయ్యా?
నాయన, నువ్వు ఎంత శంకర సముద్రమైనా ఆవును చంపిన పాపం మాత్రం జన్మాంతరం ఉంటాది.
ఆహా ఉంటాది.
ఆయన ఆ యొక్క నిప్పు మాత్రము చిన్నవారు అందుకున్నా అంతే కాలుతాది, అంతే కాలుతాది.
ఆ పెద్దవారు అందుకున్నా అవును
పాపము కూడా చిన్నవారు చేసినంతే, పెద్దవారు చేసినంతే.
అవును.
కావున నీ పాపము పోవాలంటే ముడివాడ గ్రామం ఉన్నది.
పోవాలంటే ఆ గ్రామంలో ఆహా ఆ ఉన్నారు.
దూదేకుల వారైనా వీరు సాహెబు ఆదాంబి అనే దంపతులు ఉన్నారు. వారి గర్భమున నీవు కుమారుడవై జన్మిస్తావు.
ఆహా జన్మించి ఆ పెడతారు.
నీ పేరు సిద్ధయ్య అని పేరు పెడతారు. ఆ తదుపరి నీవు నా చెంతకొచ్చి నా యొక్క పూజలు అందుకుంటావు.
ఆహా వచ్చి అవునవును ఆ అని అనగా
అప్పుడు నీకు పాప పరిహారము పోతాది. నాయన ఆనందరాజా, నీవు మమ్మదీయ వంశంలో జన్మించాలి.
స్వామి సరే స్వామి, మీ ఆజ్ఞ ప్రకారమే పోతున్నాను స్వామి.
ఆనందరాజుకు సంతోషం చేసి అతనికి ఉపదేశం ఇచ్చి తన యొక్క రాజ్యానికి పంపించినాడు. ఆ తర్వాత ఆ స్వామి అనుకున్నాడు, నేను ముందు జరగబోయేటువంటి యొక్క భూత భవిష్యత్తు వర్తమానము కాలజ్ఞానము రాయవలను, అలాంటిది నేను ఎక్కడ ఉంటే రాయగలిగడానికి అవకాశం ఉంటుందని ఇక్కడికి కొంత దూరంలో బనగాని పల్లె ఉన్నది. గరిమిరెడ్డి అచ్చమ్మ గారి ఆవుల కాపరిగా ఉండి ఆ కాలజ్ఞానము రాయగలుగుతానని అక్కడి నుంచి అలా బనగాని పల్లెకు చేరుతాడంటే,
ఏ విధంగా చేస్తున్నాడయ్యా?
వీరప్పయ వీరుడే తానే తన వీరప్పయ వీరుడే తన హరిభక్తులతోటి తన హరిభక్తులతోటి తన పోవుచుండెన ముందు తన పోవుచుండెన
తానే తందన తన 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 తానే తందన తన
భక్తి బృందమును వదిలిపెట్టిండా పడగడి పల్లెకి చేరిండా.
ఆ బాలనటి బై తమ్ముడా మేలు బల లైదానా.
తరికిత జంతారి.
ఏమైనా పెట్టుకు
ఆ స్వామి ఎడిపోతున్నాడయ్యా.
ఆ యొక్క స్వామి మరి నీ ఆనాడు ద్వాపరాయుగములో శ్రీకృష్ణ స్వామి అవతారములో భగవద్గీత రచించి మరి భక్తాలకు అందజేశారు.
ఆహా అవును అవునవును.
ఈనాడు కలియుగము, ఎందరో పాపాత్ములు పుణ్యాత్ములు ఉన్నారు.
ఆహా ఉన్నారు.
నా యొక్క కాలజ్ఞానము ముందు జరగబోయే భవిష్యత్తును తెలపాలి.
అవునవును.
దానికి అనుగుణమైన స్థలము ఇక్కడికి దగ్గరలో బనగానపల్లి ఉన్నారు.
స్థలము ఉన్నది.
అక్కడ రెడ్డి బిడ్డ అయిన గరిమిడి లచ్చమ్మ గారు ఉన్నారు.
అత్తమ్మ గారు ఉన్నారు అని ఆహా
వారి ఇల్లు చేరుకోవాలని స్వామి ప్రయాణమయ్యి బనగానపల్లి చేరుకున్నారు.
చేరుకొని
అట్టి గరిమిరెడ్డి అచ్చమ్మ గారి ఇంటి అరుగుల పైన కూర్చున్నారు. ఆ తదుపరి అట్టి అచ్చమ్మ గారు తెల్లవారుజామున లేచి మరి ద్వారములు వాకిలి తెరిచి ఆ యొక్క స్వాముల వారి ముఖము చూసి ఏమంటున్నారయ్యా?
కూర్చొని ఉండగా ఆహా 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 అరే గంట
నాయనా, అచ్చమ్మ గారింటి ముందుకు వచ్చేసరికి స్వామి వచ్చేసరికి సమయం రాత్రి 4 అయినదట.
4ంటికి లేచి ఏం చేస్తుండండి?
అరే తెల్లారుజామున ఆ టైం నడిచి వచ్చేసరికి అక్కడికి వచ్చేసరికి ఆ టైం అయింది.
ఆహా
అప్పుడు ఆ స్వాముల వారి ఇంటి ముందు అరుగు మీద కూర్చున్నాడు.
కూర్చున్నాడు.
ఆ అచ్చమ్మ గారి చీపురు పట్టుకొని ఇంటి ముందుకు వచ్చిందట.
ఎందుకు ఈ పిల్లగాని కొడటానికా?
కొడతాని కాదు నాయన, ఇంటి ముందు ఆకిలి శుభ్రం చేసి నీళ్లు చల్లటానికి.
4ంటికి లేచి
అవునురా, ఆనాటి స్త్రీలు అలాంటి సమయం ముందు లేచి సూర్యుడు ఉదయించక ముందుకే ఇంటి ముందు శుభ్రం చేసి స్నానం చేసి పూజ చేసుకొని వంటలు చేసుకొని పిల్లలకు పెట్టుకునేటువంటి వారు.
ఆహా ఈనాటి వాళ్ళకే ప్రతివాద ధర్మం ఎక్కువ ఉందండి.
ఏ విధంగా చెప్పురా?
ఎట్లరా
చాలా ధర్మాత్ములు ఉన్నారండి.
ఎలా ఉంటారు చెప్పు.
చెప్పు, ఎట్లా?
ఈనాడు నైట్ 1 దాకా ఈటీవీలో లంజబొమ్మల సినిమా, దొంగ పిల్లల సినిమా వస్తుంది.
అవును
ఆ తర్వాత సీరియల్ ఉంటాయి, అవి చూసి పండుకుంటారు.
అవును. ఆహా అనుకుంటారు.
పొద్దుగాల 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 7ంటికి లేస్తారు.
7 గంటలు వేస్తారు.
లేచి ఎత్తు సీపిరి పట్టుకొని పక్కన పెడతారు.
లేచి పెట్టుకొని
ఆ ఎత్తు సీపిరి పక్క పెట్టి చక్కగా ఎక్కడికి పోతారు?
అవును పూజగా లేకపోతారు.
పూజ గదిలో పోతారు.
అంటే వంటగదారా?
ఆ వంటగది.
వంటగది పోతారు.
ఈనాటి వారికి పూజ గది వంటగది.
వంటగదికి ఎందుకురా ఈనాడు వంట?
అలా పోయి పూజ చేస్తారు.
ఏ విధంగా
ఎట్లా చేస్తారంటే ఓం చక్కరే విష్ణు శాపత్తే బ్రహ్మ కప్పు శాసరాయ నమః అని ఈనాటి వారికి బెడ్డి సాయి తాగంది, బెడ్డి సాయి తాగంది దొడ్డికి రాదండి.
అని పూజ ఈనాడు ఏంద్రా? ఓహో, అందుకని
అందుకని బెడ్డి చాయ్ తాగి అప్పుడు ఎత్తు చీపురు పట్టుకొని ఇక ఇట్లా ఊపుతారు.
ఆహా ఓహో. ఒరే ఏ మీద పడుతుంది దుమ్మంతా, ఏ మీద పడుతుంది.
ఎవరి మీద పడ్డా కానీ దిక్కే లేదు ఆడిగా.
ఒరే బాబు, ఆనాడు తెల్లవారుజామున ఎందుకు లేచిందంటే సూర్యుడు ఉదయించే ముందుకు లేచి ఆగిలి ఊరికి కలప చల్లితే అటు దుమ్ము ఎవరిపైన పడదు, అటు సూర్యుని పైన పడదు అని ప్రతిపద స్త్రీలు ఆనాడు చేసేది.
చల్లితే అవును. ఈనాడు వారిలో ప్రతిరోజు ధర్మం అండి.
మరి ఈనాడు ఉన్నారా తెల్లవారుజామున లేచి ఊడ్చేవారు ప్రతిపద స్త్రీలు?
తెల్లవారుజామున 7ంటికి 8ంటికి లేచే వాళ్ళు ఉన్నారండి.
అరే వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారా?
నా వాళ్ళే, నా తరపున ఉన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారండి.
అవును లేరా, ఇప్పుడు చూస్తే నీ తరపున వాళ్ళు ఎక్కువ ఉన్నారు. కానీ ఆ గరిమిరెడ్డి అచ్చమ్మ గారు మాత్రం ఆ 4 సమయం ముందు చూసే ఆ స్వామిని చూస్తే ముఖము కల్లా తేజోమయి ఉన్నది, సూర్యరశ్మి కన్నా వెలుగుతున్నది.
అవును.
కానీ ఒంటి మీద వస్త్రములు మాత్రము సింపుల్ గా ఉన్నవి. ఆహా, ఈ బాలుడు ఎవరు కావచ్చని ఎలా పలకరిస్తున్నారు అంటే, ఏ దేశం ఎవరి బాలుడవో ఎందుకొచ్చినావో
ఏ విధంగా పలకరిస్తున్నాడయ్యా?
తందనానవో దేవనందనానా తందాన
ఇచ్చట ఎందుకు కూర్చున్నావని అడిగను వచ్చమ్మా.
తందాన తందనానవో దేవనందనానా తందాన
సాధు రూపముల వచ్చేయున్నవో చక్కని బాలుడవో.
తందాన తందనానవో దేవనందనానా తందాన
మక్కువ తుహడి తల్లిదండ్రులు మరి ఎవ్వర తెలుపో.
తందాన తందనానవో దేవనందనానా తందాన
ఆ మాటలకు వీరప్పయ్య ఏమని పలికిందా?
తందాన తందనానవో దేవనందనానా తందాన.
తగ తరికిట జంతరిత్త.
ఏమిరా శోభన్ బాబు, ఆ వీరప్పయ్యని ఏ విధంగా మందలిస్తుందయ్యా?
ఏమిరా మోహన్ బాబు, ఎప్పుడైతే అచ్చమ్మ గారు చూశాదో ఆ స్వామితో అన్నాడు, నాయనా బాలక, నీ ఎవరు నాయన, నీ గ్రామం ఏమి, నీ తల్లిదండ్రులు ఎవరు, నువ్వు ఎందుకు ఇటు వచ్చావు, నువ్వు వచ్చిన పని ఏమిటి అన్నాడు.
ఆహా, ఏమని? ఆహా, ఆ ఆ ఎవరు? అవును, ఏమంటున్నాడు?
అప్పుడు స్వామి అంటున్నాడు,
నాయడా, నీ యొక్క ఊరేమి, నీ పేరేమని అడిగితే అప్పుడు స్వామి అనుకున్నాడు, నాకు అన్ని ఉన్నాయంటే ఆవుల కాపరిగా నన్ను జీతం ఉంచుకోదని.
నిన్నే నిన్నే ఏ ఊరు? ఓ బాబా ఏ ఊరు?
ఎవరిని అంటున్నావు?
ఎవరైనా ఆయన అడిగితేగానండి నువ్వు.
ఇక్కడ కాదురా, ఆనాడు అచ్చమ్మ గారు అడిగింది బాలుని.
ఏది అక్కడున్న బాలుని నువ్వు ఇక్కడ అడుగుతున్నావేమో నేను అనుకున్నా.
అవును మరి బ్రహ్మంగారు, ఇక్కడ కాదు. ఆనాడు అచ్చమ్మ గారు అడుగుతుంటే ఆ స్వామి అప్పుడు ఆ తల్లితో ఏమని చెప్తున్నాడు అంటే, తల్లిదండ్రులు అన్నదమ్ములు తగనెవ్వరు లేరు,
ఆహా, ఏమని? తందాన తందనానవో దేవనందనానా తందాన
నామంబు వీరప్పయ్యడి జనులు పిలిచెదారు.
జనులు పిలిచెదారు తందాన తందనానవో దేవనందనానా తందాన
ఆ చాలా గోవులు మీకు ఉన్నాయని చెనుదంచి తినమ్మా.
తందాన తందనానవో దేవనందనానా తందాన
ఆ అన్నము పెట్టు మీ ఆవుల కాపరి అమ్మ ఉండతాను.
తందాన తందనానవో దేవనందనానా తందాన
ఆహా మాటలకు అచ్చమ్మ గారు ఏమని పలికిందా?
తందాన తందనానవో దేవనందనానా తందాన
ఆ ఏమి నౌకరి యువ వాళ్ళతో ఎరగించర బాల.
తందాన తందనానవో దేవనందనానా తందాన
అమ్మ నాకు నౌకరి వలదు అన్నానికే ఉంటా.
తందాన తందనానవో దేవనందనానా తందాన
ఆ కూటి గుడ్డకు ఉండుట నీకు కూడదయ్య ఇంకా.
తందాన తందనానవో దేవనందనానా తందాన.
తరికిడ్డ ఎంతరిత.
ఏమిరా పాయింట్?
ఏమిరా అధ్యాయంలో
అచ్చమ్మ గారు ఏమన్నది?
ఒరే, ఎప్పుడైతే స్వామిని నాయన, నీ గ్రామం ఏంది, నీ తల్లిదండ్రులు ఎవరు, నీ పేరేమిటో అడిగాది.
ఎవరు అడగగా ఏమని?
అప్పుడు చెప్పాడు, అమ్మా నేను ఎక్కడ ఉంటే అదే నా ఊరు, నా తల్లిదండ్రులు ఈ యొక్క లోకమే, ఈ యొక్క లోకమే నా తల్లిదండ్రులు.
ఊరు. అవునవును.
అమ్మా నా పేరు మాత్రము వీరప్పయాచారి అంటాడు.
ఓహో, మరి ఎడిపోతున్నావయ్యా నువ్వు?
అమ్మా మీకు ఆవులున్నావని నేను పోయిన జనంలో కూడా ఆవుల కాపరిగా ఉన్నాను.
అవును. ఆహా
ఆ యొక్క ఆవుల సేవ చేస్తే మంచిదని మీకు ఆవులున్నావని మీ దగ్గర ఆవుల కాపరిగా వచ్చానన్నాడు.
అని అని వచ్చానన్నాడు.
అప్పుడు ఆ అచ్చమ్మ గారు ఉన్నారట, నాయన నీకేం కావాలి జీవితము, ఎంత భత్యం ఇవ్వాలంటే, అమ్మా నాకు అన్నం పెడితే చాలు నీ ఆవుల సంరక్షణ చేస్తానన్నాడు.
ఆహా. అంటే అన్నం పెడితే చాలు అంటున్నాడా?
అవునా
ఎంతో కొంత జీతం తీసుకుంటే ఏందండి? ఆ
నాయన, ఈ యొక్క మానవునికి కావలసినది ఈ యొక్క జానడు పట్టకు బుక్కడి బువ్వ కావాలి, ఈ శరీరాన్ని కప్పేటందుకు బారెడు వస్త్రము కావాలి, పోయేనాడు ఆరుడుల స్థలము కావాలి.
ఆ ఆ ఆహా ఆ కావాలి కానీ ఆ కానీ
వచ్చినాడు తెచ్చినది ఏమున్నది తల్లి, నేను పోయేనాడు తీసుకువెళ్ళేది ఏముందమ్మా?
ఆహా ఏ ఎంతో కొంత తీసుకో నాకు, కాకపోతే నువ్వు తీసుకో నాకు ఇయ్యి.
అమ్మా బుక్కెడు అన్నం పెడితే నీ ఆవులు కాస్తాను, లేకపోతే వేరే ఊరికెళ్ళి మళ్ళీ వేరే వాళ్ళ కాడ ఉంటాను.
ఆ ఆ ఆ ఛే, నిన్న ఆ దేవుడు కూడా బాగా పెట్టలేడు పో.
నాయడా, అప్పుడు అచ్చమ్మ గారు అనుకున్నది, నా పేరు చెప్పుకొని దానిక వచ్చాడు. ఎంతో మందికి నేను అనాథలకు అన్నదానము చేసి వస్త్రదానము చేసి పుణ్యం చేస్తున్నటువంటి దాన్ని ఈ యొక్క బాలుడు వచ్చి నాకు ఆవుల కాస్తానంటే కాదంటే నాకు మంచి జరుగును చెడు జరుగును. ఆ బాలుడు గోకాపరిగా ఎందుకు ఎంచుకున్నాడు రా?
ఎందుకని?
ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు గోవు సంరక్షణ చేసే గొప్ప పేరు తెచ్చుకున్నాడు.
ఆహా అవునవును
కాబట్టి బ్రహ్మంగారు కూడా అదే ఎంచుకున్నాడు, ఆవుల కాపరి ఉండటమే గోసేవే గోపాలుని సేవట.
అవునవును
అందుకనే బ్రహ్మంగారు కూడా గోసేవ చేయాలనుకున్నాడు.
అనుకున్నాడు.
అప్పుడు నాకు అన్నము చాలన్నాడు.
ఆహా
సరే బాబు నీ ఇష్టము అని అన్నది.
ఆహా
మరి అతనికి రాగి సంగటంలో అన్నము కట్టి మరి ఆవుల మందుని చూపెట్టాది.
కట్టి
నాయనా
అచ్చమ్మ గారు,
ఇదిగో ఈ గుంపు మొత్తం 500 గోవులు మనయే.
అంటే
ఇక్కడ ఊరు పక్కన మనకు 500 ఎకరాల భూమి కబ్జాలో ఉన్నది మనకు రవ్వలకొండ కంచె.
అంటే ఇక్కడ నిన్ను మొదలు పెడతాయి ఓ అక్కడి నుంచి అక్కడి నుంచి ఇదంతా మన ఆవుల మంది అనండి.
అవును.
వామ్మో వామ్మో, వీటిని నేనాడు మేపనండి.
ఎందుకు?
పొద్దుకు తాగుతాయండి, తాళ్ళతో కట్టేసిన తెంపుకొని పోతాయి సాయంత్రం 9కి.
ఒరే ఇక్కడ కాదురా, అచ్చమ్మ గారు ఆనాడు బ్రహ్మంగారితో చెప్పింది,
అలనాడు బ్రహ్మంగారితో ఈళ్ళని మేపమంటున్నాను నేను అనుకుంటున్నా.
వీళ్ళని కాదు.
ఓహో
ఆ విధంగా ఆవుల కాపరిగా అన్నానికి కొలువు కుదిరి ఎలా కాస్తున్నాడంటే, ప్రతిదినంబులో అచ్చమ్మగారి ఆవులగా యుటకో, నా ప్రతిదినంబులో అచ్చమ్మగారి ఆవులగా యుటకో, వీరపయ్య నౌకరి కుదిరి తోముల దొలుకో, రవ్వల కొండకు పోయి ఆవుల చుట్టూ గీత గీసి, రవ్వల కొండకు పోయి ఆవుల చుట్టూ గీత గీసి,
ఏ విధంగా?
అయ్యా.
తందాన దేవనందన
కడపాటి పత్రములు కోసుక బాలుగా.
తందాన దేవనందన.